500 గజాల స్థలాన్ని లీజుకు అడిగి ఇప్పుడు ఆ స్థలం నాది అంటూ డిప్యూటీ డీఈఓ ప్రస్తుతం కృష్ణా జిల్లా నందిగామలో విధులు నిర్వహిస్తున్న మేకతోటి వెంకటప్పయ్య తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులకి గురి చేస్తున్నారని చెట్టి జ్యోతిలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం కలెక్టర్ ఆఫీసులో జరిగిన గ్రీవెన్స్ లో న్యాయం చేయమని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మికి అర్జీ అందజేశారు. తదుపరి ఆమె విలేకరులతో మాట్లాడారు.
ఫ్రేమ్ సరే ఉంచండి ఉంచండి.
వెళ్తానండి, నన్ను పిలుస్తున్నారు, లోన పిలుస్తున్నారు.
ఓకే ఓకే.
నా పేరు చెట్టి జ్యోతిలక్ష్మి అండి. మాకు వాసవి నగర్ రోడ్ లో స్థలం ఉందండి. ఆ స్థలంలో మేకతోటి వెంకటప్పయ్య గారు 500 గజాలు కారు బజార్ కని తీసుకున్నారండి. తీసుకొని ఖాళీ చేయకుండా అద్దె ఇవ్వకుండా ఇప్పుడు మా ఆయన చనిపోయిన తర్వాత నువ్వెవరో నాకు తెలియదు అంటున్నాడు. తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించాడండి. అవన్నీ ఫోర్జరీ డాక్యుమెంట్స్ ప్రూఫ్లు అన్ని నేను సేకరిస్తున్న క్షణంలో నన్ను బెదిరించారండి. ఎవరిని అన్నోన్ నెంబర్స్ పంపించి చంపుతాను, తలబగల కొడతాము, మీరు ఎందుకు సైలెంట్ ఉండండి, మీకేం పని ఇవన్నీ అని బెదిరించేవాళ్ళండి. అటు 2-3 సార్లు బెదిరించారండి. ఇవన్నీ ప్రూఫ్లు అన్ని పట్టుకొని నేను ఇక్కడ అర్జీ పెట్టానండి. ఎస్పీ గారి దగ్గర అర్జీ పెట్టానండి. అది నల్లబాడు పోలీస్ స్టేషన్ లో ఉందండి. ఇప్పుడు అతను యాంటిసిపేటరీ బెయిల్ మీద ఉన్నాడండి. ఉండి మళ్ళా నా మీద కొత్త రకం కేసు ఒకటి పెట్టాడండి. ఇక్కడ ఇప్పుడు ఏదో ఎస్పీ గారి దగ్గర ఎవరి దగ్గర పెట్టారండి. ఆ కేసు గురించి పాతగుంటూరు పోలీసులు నన్ను పిలుస్తున్నారండి. మా స్థలంలో ఉండి ఖాళీ చేయమన్నప్పుడల్లా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేవాళ్ళండి. అంతకుముందు మా ఆయన ఉన్నప్పుడు కూడా పెట్టాడండి ఆయన ఎస్సీ ఎస్టీ కేసు. ఒకటి డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ అయ్యి ఉండి నా బిడ్డ చదువు కడ్డం పడ్డాడండి. వాళ్ళ రోజున నా బిడ్డ చదువుకోవడానికి లేకుండా ఆయన ఖాళీ చేయకుండా, ఆయన సుచరిత గారి మరిదండి. అప్పట్లో సుచరిత మా వదినమ్మ ఏం చేస్తారు చేసుకోండి, పాతగుంటూరు పోలీసులు నన్నేమి చేయలేరు, నువ్వు కేసు పెడితే పెట్టుకో అట్లా బెదిరించేవాడండి. పాతగుంటూరు వెళ్తే మొన్న మా ఆయన చనిపోయాక వెళ్తే నీ కేసు తీసుకోమని ఆయన ఎవరో సీఐ గారు బూతులు తిట్టి పంపేశాడండి నన్ను. నీకేం చేయగలిగింది లేక ఇక్కడికి వచ్చి పెట్టుకుంటే ఇది నల్లపాడు పోలీస్ స్టేషన్ పంపితే ఆ ఇన్వెస్టిగేషన్ కి సహకరించకుండా అతను సరిగ్గా ప్రూఫ్లు ఇవ్వకుండా నా మీద కొత్త రకం కేసు పెట్టాడండి. పైకేం అద్దిస్తున్నాడు, ఇప్పుడు నేను అసలు నీకు నేను అద్దె ఇవ్వలేదు అంటున్నాడు. మా ఆయన మంచంలో ఉండేవాళ్ళండి 10 సంవత్సరాలుగా, పక్షవాతం రోగండి. మా ఆయన మీద కూడా ఇదివరకు బతుకున్నప్పుడు కేసు పెట్టాడండి. ఖాళీ చేయమనగానే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు. మాకు న్యాయం చేయండి సార్ ఎవరైనా సరే.
నల్లపాడు పోలీసులు ఏమంటున్నారు?
నల్లపాడు పోలీస్ స్టేషన్ కేసు ఇంకా సాక్షుల్ని అడుగుతున్నామమ్మా, కొలిక్కి రాలేదు ఈ కేసు.
సాక్షులను భయపెడుతున్నాడంట అతను.
ఆయన సాక్షులను భయపెడుతున్నాడండి. ఆయన అమర్నాథ్ బాబు అని హోటల్ రన్ చేసి ఆయన సాక్షులు ఆయన అడిగితే అమ్మ నేను పెట్టలేదు నాకు తెలియదు అంటున్నాడండి. సాక్షులు కొనుక్కున్నట్టు రాసుకున్నాడండి. కొనుక్కున్నట్టు రాసుకుని 5 సంవత్సరాలుగా కోర్టు రన్ చేస్తున్నాడండి కేసుని. అది మా ఆయన చనిపోయాక ఈ కోర్టు సర్వీసులో చూస్తే ఉంది, అది ఆస్తి మా పేరుతో ఉందని మేము ఇన్వాల్వ్ అవుదామని కోర్టులో వేసామండి. వేస్తే ఎక్కడ దొరికి జైలు పాలవుతాడని భయానికి ముందుంచి మాకు న్యాయం చేయండి సార్. ఈ వెంకటప్పయ్య గారి భార్య నుంచి మమ్మల్ని ఎట్టయినా సరే మా సిటీ మాకు కాపాడండి సార్. మమ్మల్ని భయభ్రాంతులతో బతుకుతున్నాం మేము.